వడగండ్ల వర్షానికి నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకుంటుందని జూపల్లి కృష్ణారావు అన్నారు. కామారెడ్డి జిల్లా బిక్కనూరు మండలం అంతంపల్లి, జంగంపల్లి, దోమకొండ మండలం లింగుపల్లి గ్రామాల్లో అకాల వర్షం, వడగళ్ల కారణంగా నష్టపోయిన పంటలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎక్సైజ్ శాఖ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ ప్రకృతి వైపరీత్యాలకు రైతులు అధైర్యపడవద్దన్నారు. పంట నష్టం జరిగిన ప్రతి ఎకరాకు 10 నుంచి 15 వేల రూపాయల వరకు నష్టపరిహారం ఇచ్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని తెలిపారు. గత 10 ఏళ్లుగా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రాన్ని పాలించి ఖజానాను ఖాళీ చేసిందని అన్నారు. రైతే రాజు కాబట్టి ప్రతి రైతుకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. రైతు భరోసా సైతం వచ్చే వారం రోజుల్లో అందరికీ అందుతాయని రైతులు అధైర్యపడవద్దని తెలిపారు.
ప్రకృతి వైపరీత్యం వల్ల బీభత్సమైనటువంటి వడగండ్ల వాన దెబ్బకు ఎక్కువగా కామారెడ్డి జిల్లా, నిజామాబాద్ జిల్లాలోని అత్యధికంగా రైతులు నష్టపోయారు. సుమారుగా రెండు కలిపి 20,000 ఎకరాల పైన నష్టం జరిగింది. అది అన్ని రకాల పంటలు, ఇది అది కాకుండా ఏది దాన్ని మిగిల్చకుండా ఇప్పుడే చూస్తున్నాం.
సాయి లోగో మధ్యలో పెట్టు, సాయి
మొక్కజొన్న పంట పూర్తిగా నేలమట్టం అయిపోయింది.
మధ్యలో
ఒక్క గింజ విత్తనం కూడా చేతికి రాదు. అంటే అంత విపరీత నష్టం జరిగింది.
ఆ బిగ్ టీవీ కాదు.
అందుకనే ప్రభుత్వం ఈనాడు మన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ జరిగిన మరురోజే నిర్ణయం తీసుకొని, వారు ఢిల్లీలో ఉన్నా కూడా నిర్ణయం తీసుకొని
ఎవరి అన్నకి ఇచ్చే కిషన్ అన్న TV9 కొంచెం పైకి
ప్రతి ఎకరానికి
అన్న పైకి
అంటే పంట నష్టం కింద ఎకరానికి 10,000 రూపాయలు ఇవ్వడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది అన్ని రకాల పంటలకు అందరి రైతాంగానికి ఒక సెంటు కూడా
అరే సరే అన్న, మీ రికార్డ్ అవుతుంది ఎక్కడ.
ఏం రికార్డు?
వదిలిపెట్టకుండా ఎంత నష్టం జరిగితే అంత నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి ఇప్పటికే సంబంధిత శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా అధికారులకు ఆదేశాలు ఇచ్చి సర్వే చేస్తూ ఉన్నారు. అంటే గ్రామ గ్రామం తిరుగుతున్నారు. ఇది మూడో రోజు. ఈ మొత్తం సర్వే రిపోర్ట్స్ అన్నీ వచ్చిన తర్వాత ఏ రైతుకి ఎంత నష్టం జరిగిందో ఆ డబ్బును వాళ్ళ యొక్క ఖాతాలో వాటిని జమ చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది. తప్పకుండా.